Hi అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Morning లేస్తే చాలు మన డే మొత్తం టిఫిన్ తోటైతే స్టార్ట్ అయిపోతుంది. మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలని ఎక్కువగా ఆలోచిస్తుంటాం కదా. అందరి ఇళ్ళల్లో ఎక్కువగా ఇడ్లీ, దోశ, వడ ఎక్కువగా ఇవే ఉంటాయి కదా. మనం నార్మల్ దోశ కాకుండా ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్లో టమాటా దోశ అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కారం కారంగా, స్పైసీ స్పైసీగా, ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం డైలీ మార్నింగ్ నార్మల్గా మనం ఇంట్లో దోశలు వేసుకునేటప్పుడు దోశ పిండి ఉంటుంది కదా, అలాంటి దోశ పిండిని మీకు కావాల్సినంత ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ దోశ బ్యాటర్ అనేది మరి చిక్కగా కాకుండా పల్చగా కాకుండా నేను చూపించిన విధంగా అయితే దోశ పిండి ఉండాలి. ఇప్పుడు ఆ దోశ పిండికి నేను ఇక్కడ మూడు పండిన టమాటాలు తీసుకున్నాను. ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరు ఏడు వరకు ఇలా కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, కొద్దిగా అల్లం ముక్క అండ్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మిక్సీలో వేసేసుకొని వీలైనంత మట్టుకు ముక్కలు ముక్కలు రాకుండా మెత్తని ప్యూరీలా పట్టుకోవాలి. చూడండి, మీకు ఎక్కడైనా టమాటా ముక్కలు, అల్లం ముక్కలు తగిలితే అనిపిస్తే తీసేయండి, లేదంటే మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోండి. ఇలా పేస్ట్ లాగా చక్కగా పట్టేసుకోండి. ఆల్రెడీ టమాటాలలో వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాంతో మిక్స్ అయిపోతుంది. ఒకవేళ మీకు అట్లా అనిపిస్తే ఒక్క చుక్క వాటర్ పోసుకొని ఇలా స్మూత్గా ప్యూరీలాగా మిక్సీ అయితే పట్టుకొని ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని ఈ దోశ పిండిలో అయితే చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఆ వాటర్ కూడా ఈ దోశ పిండిలో వేసేసుకొని అంతా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. నేను పిండి కలుపుతున్నప్పుడు మీరు చూడండి, ఎక్కడ కూడా టమాటా ముక్కలు అనేటివి కనిపించడం లేదు, అంత స్మూత్గా పట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఈ పిండికి రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మరొక ఐదు నిమిషాల వరకు పిండిని చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మీరు ఎంత మంచిగా కలుపుకుంటే పిండి దోశ అనేది అంత క్రిస్పీగా, అలాగే అంత టేస్ట్గా, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అలా కలుపుకొని పిండిని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయితే కావాలి. బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా పేపర్తోని చక్కగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలా రౌండ్గా దోశ వేసేసుకోవడమే. దోశ వేస్తున్నప్పుడు చక్కగా దోశ ప్యాన్ అయితే హీట్ చేసేసుకోవాలి. మరి హీట్ కాకపోతే దోశ సరిగా వెళ్ళదు కాబట్టి ఇలా చక్కగా దోశ వేసేసుకొని పైనుండి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మనం అక్కడనే నిల్చొని చూసుకోవాలి మరీ దోశ మాడకుండా. మీరు ఇక్కడ దోశ రెండు రకాలుగా తీసుకోవచ్చు అండి. కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం మెత్తగా తీసుకోవచ్చు. మాకు చాలా వరకు క్రిస్పీగా కావాలి పేపర్లా అంటే కూడా తీసుకోవచ్చు. ఈ దోశలు రెండు రకాలు కూడా మనకు ఎలాంటివి తీసుకోవచ్చు. మళ్ళీ రివర్స్లో వేసేసి ఇటు కూడా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని చక్కగా మనం కాల్చేసుకుంటే ఎంతో టేస్టీగా టమాటా దోశ అయితే రెడీ. చూడండి, పేపర్ లాగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో. దీన్ని ప్లేట్లోకి తీసుకొని అలాగే వేడి వేడిగా తినేయచ్చు. ఎందుకంటే దీంట్లో ఉప్పు, ఎండుమిర్చి అంటే కారము, మనం ఇక్కడ ఎల్లిపాయ అండ్ అల్లం ఇవన్నీ వేసాం కదా, ఈ దోశ అనేది చాలా కారం కారంగా, స్పైసీ స్పైసీగా, ఘాటు ఘాటుగా చాలా బాగుంటుంది. దీనికి ఎటువంటి చట్నీ అవసరం లేకుండా అలాగే వేడి వేడిగా తినేయచ్చు. లేదంటే పెరుగు పెట్టుకొని కూడా ఈ టమాటా దోశకైతే తినచ్చు. అప్పటికప్పుడు చట్నీ చేసుకోవాలనుకుంటే పల్లి చట్నీ చేసుకోవాలి. అవసరం లేదు అనుకుంటే మనం పెరుగుతోటైతే తినచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో దోశ పిండి ఎప్పుడైనా మిగిలిపోతే నేను చూపించిన ప్రాసెస్లో టమాటా దోశలు అయితే వేసుకోండి. ఇలా పిండి బ్యాటర్ అంతా ఒక్కొక్కటి నెమ్మదిగా మనం దోశలు అయితే వేసుకోవాలి. చూడండి, క్రిస్పీగా పేపర్ లాగా వచ్చేసింది. చక్కగా కాల్చిన తర్వాత రెండు వైపులా మనం తీసేసుకొని తినేయడమే, అంత బాగుంటుంది. ఒక్కసారి నేను చూపించిన ప్రాసెస్ అయితే ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఒక్కసారి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా tamatar dosa ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశకైతే ఎవరు వంక పెట్టాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందని కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. అంతేనండి. Thank you for watching. Bye.